కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారి అనారోగ్యం మూలంగా ఏఐన్జి ఏఐజీ హాస్పిటల్లో హైదరాబాద్లో ఆయన చేర్చారు నేను ఈరోజు వారిని సందర్శించాను అలాగే డాక్టర్స్తో కూడా మాట్లాడాను వారి పరిస్థితి వేగంగా మెరుగుపడతా ఉందని చెప్పేసి డాక్టర్ చెప్పారు నేను చూసినప్పుడు కూడా ఆయన పరిస్థితి చాలా వేగంగా మెరుగుపడినట్టుగానే అనిపించింది ఉద్యోగ సంబంధమైన ఆయన ఆకస్మికంగా ఆయన ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది ఈరోజు మంచి డాక్టర్స్ బృందంతో వైద్యం జరుగుతుంది ఇంకో రెండు రోజుల్లో పూర్తిగా కోలుకుంటారని చెప్పి కూడా వైద్యులు చెప్తున్నారు ఆ రకంగా చాలా సంతోషమైన విషయం ఆయన వేగంగా కోల్పోతున్నందుకు ఆయన బ్లడ్ ప్రెషర్ స్టెబిలైజ్ అయింది అలాగే మోసపిండాలు అలాగే గుండె ఇవన్నీ కూడా నార్మల్ స్థితికి వచ్చినాయి ఇంకో రెండు రోజుల్లో పూర్తి స్వస్థత వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం డాక్టర్స్ కూడా అదే ఆశ అయితే సందర్శకులు చాలా ఎక్కువగా వస్తున్నారు ఆందోళన ఆ రకంగా వస్తే ఆందోళన వైద్యులకి ఇబ్బందే పేషెంట్కి ఇబ్బందే అందుకని ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పితే మనం అంత తక్కువగా సందర్శిస్తే అంత మంచిదని చెప్పేది ప్రాయపడుతున్నాం బ్లాక్ మిత్రులు డాక్టర్లు అందరూ కూడా ఆయన ఆరోగ్యం కోసం మనం కోరుకోవడం మంచిది సందర్శన లేకుండా ఉంటే మంచిదని చెప్పేసి వారందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం తప్పకుండా కోలుకుంటారని చెప్పి ఆశ కలిగింది డాక్టర్ మన ఉన్నారు ఆయన చూసినప్పుడు కూడా ఆ ఇంప్రూవ్మెంట్ కనపడింది కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను